కర్ణాటక రాష్ట్రం రాయచూరు జిల్లా సిరవార తాలూకా కడోని తిమ్మాపూరలో మంగళవారం ఈ విషాద ఘటన జరిగింది. గ్రామానికి చెందిన రమేష్ నాయక్ తన 2 ఎకరాల పొలంలో సీడ్ పత్తిని సాగు చేశారు. కుటుంబ అవసరాల కోసం కొంత భాగంలో కూరగాయలను సాగు చేశారు. అందులో కాసిన గోరుచిక్కుడు కాయలను ఆదివారం ఇంటికి కోసుకురాగా సోమవారం రాత్రి వండుకొని ఆరుగురు కుటుంబ సభ్యులు తిన్నారు. వారికి మంగళవారం తెల్లవారుజామున వాంతులు, విరేచనాలు మొదలయ్యాయి. దీంతో గ్రామస్తులు లింగసుగూరు తాలూకా ఆసుపత్రికి తరలించారు. చికిత్స జరుగుతుండగానే రమేష్ నాయక్ కూతుళ్లు దీప, నాగమ్మ మృతి చెందారు. భార్య పద్మ, కుమారుడు కృష్ణ, మరో కూతురు చైత్ర తీవ్ర అస్వస్థతకు గురి కావడంతో మెరుగైన చికిత్స కోసం రాయచూరులోని రిమ్స్ ఆసుపత్రికి తరలించారు. కవితాల ఎస్ఐ వెంకటేష్ నాయక్ ఘటనా స్థలాన్ని పరిశీలించి కేసు నమోదు చేశారు. కాగా పొలంలో కొన్నాళ్ల క్రితం పంటకు పురుగుల మందు పిచికారీ చేశారని, ఈ కారణంగానే గోరుచిక్కుడు విషతుల్యమై ప్రాణాలు తీసి ఉంటుందని గ్రామస్తులు అంటున్నారు.